పితృదేవోభవ తండ్రి, ఆ తర్వాత వచ్చిన అతిథులందరూ కూడా వాళ్ళకు కూడా నమస్కరించి ఎలాంటి మనస్సులో స్వామివారి మీదనే మనస్సు కూడా లగ్నం చేసుకొని ఈ కలియుగంలో ఏ మానవుడైతే ఈ సత్యనారాయణ స్వామి వ్రతాన్ని శ్రద్ధగా ఆచరిస్తారో, మనస్సుంది కూడా స్వామివారి మీదనే లగ్నం చేసుకుంటారు, ఎవరు వ్రతకథలు వింటారు, తీర్థప్రసాదం స్వీకరిస్తారు, అలాంటి యొక్క కోరికలు కూడా నెరవేరిన యొక్క వ్రతమే ఈ కలియుగంలో దీన్ని సత్యనారాయణ స్వామి యొక్క వ్రతం అంటారు.
చెప్పకూడదు అది.
ఏకదా నిమిషారణ్యే విశేషౌనికాదయ ప్రపంచ రాకతం సర్వం దుర్గం ఉపరాణికంకరో.
ఇటు ఈ రెండు వేయించండి, నెయ్యి కరగబెట్టి తీసుకురండి.
పూర్వకాలమున నిమిషారణ్యం అనేది శృంగారమైన ఒక అరణ్యవాసం. ఆ నిమిషారణ్యంలో కలి పురుషులు కూడా ప్రవేశము లేనటువంటి ఒక తపోవనం. అయోధ్యకి రెండు వందల డెబ్భై రెండు కిలోమీటర్లు ఉంటుందన్నమాట నిమిషారణ్యం. చాలా పరమపవిత్రమైనటువంటిది. ఎంత తపస్సులు చేసి ఉండక ఎంత మనస్సు కూడా ఆ తపోవనంలో ఎంత ప్రశాంతంగా ఉంటుందంటే చెప్పలేనంత ప్రశాంతంగా ఉంటుంది ఆ తపోవనంలో. కాబట్టి అలాంటి ఒక తపోవనంలో శౌనకాది మహామునులు, యోగులు వీళ్ళందరూ కూడా తపస్సు చేస్తూ ఉండే యొక్క మహాపుణ్యస్థలం. ఆ యొక్క పుణ్యస్థలంలో సూత్రవారు శౌనకాది మహాముని సదనంలో కూర్చొని తపస్సు చేస్తూ ఉన్నారు. వాళ్ళ తపస్సుకి మెచ్చుకొని ఆ తపోవనానికి ఎవరు వెళ్ళారు అంటే సూతుల వారు వెళ్ళారు. ఆ సూతుల వారికి ఆ విషయంలో కూడా లేచి ఒక సింహాసనం ఏర్పరిచారు. ఆ సింహాసనం మీద సూత్రవారిని కూర్చోబెట్టారు. కూర్చోబెట్టి ఆ ఋషులందరూ కూడా ఆ సూత్రవారిని ఒక ప్రశ్న అడుగుతున్నారట. ఏమని? వ్రతేన తపసా కింబ ప్రాప్యతే వాంఛితం బలం తత్సర్వం శ్రోతుమిచ్ఛాహ హృదయస్థ మహాముని. ఓ మహానుభావ, అసలు మానవ జన్మ ఎన్ని జన్మశాస్త్రం మనం మానవ జన్మిస్తాం?
ఎవరికి వీడియో?
తేరమ్మ.
మానవ జన్మలో
ఇంకా ఫోన్ కట్ చేయదా?
కట్ చేశా.
లైవా?
మధ్యస్థమైనటువంటి వాడు ఉంటాడు,
యా.
నువ్వు అంతమంది చూస్తున్నారా?
ఎంతమంది చూడట్లేదమ్మా ఇప్పుడు లేరా ఎవరు?
త్రీ పాయింట్ టూ కే అంట, మూడు వేల మంది.
బాధపడేవాడు కాస్త దేవుడు చిన్న పెద్ద దైవము, దానము, ధర్మము చేయాలనే ఒక ఊహ ఉంటుంది వాడికి.
యశ్వంత్, యశ్వంత్, నువ్వు కొంచెం దేవుడి దగ్గర.
కానీ వాడికి శక్తి శక్తి లేదు. మధ్యస్థమైనటువంటి వాడు ఉంటాడు. వాడికి ఏదో చేయాలన్నట్టుగా అసంతృప్తిగా చేస్తూ ఉంటాడు. ఇంకా కోటిస్తూ ఉంటాడు. వాడికి దేవుడు దైవం చిన్న పెద్ద అనేది కూడా ఉండదు. వాడు ఎప్పుడు కూడా అజ్ఞానంలో కొట్టుమిట్టాడుతూ ఉంటాడు. అజ్ఞానం ఉన్నటువంటి వాడు ఏ విధంగా జ్ఞానంలోకి వస్తాడు? కడికి దరిద్రుడైనటువంటి వాడు ఏ విధంగా అవుతాడు?
యాడికి
దగ్గరికి వెళ్ళకూడదు.
మధ్యస్థమైనటువంటి వాడికి ఏ విధంగా జ్ఞానం కలుగుతుంది?
వెళ్ళకూడదు, బయట ఉందిలే.
అందరికీ చెప్పడం ఉపాయం అంటే చెప్పు మహానుభావాని ఆ శౌనకాది మహామునీశ్వరులు కూడా ఎవరిని అడిగారు? సూత్రవారిని అడిగారు. అప్పుడు ఆ సూత్రవారు చెప్తున్నారు, ఓ ఋషులారా, మీరు చక్కటి విషయాన్ని ఎరింగించారు, నాకు నాకు పరమానంద భరితంగా ఉంది, చెప్పుతున్నా శ్రద్ధగా వినండి అని ఆ సూత్రవారు శౌనకాది మహామునీశ్వరులు చెప్పారు. ఏకదా నారదో యోగి పరానుగ్రహ కాంక్షయ పర్యటన వివిధాంలోక మర్త్యలోకే ముమాగత. పూర్వకాలమున నారద మహాముని ఆ నారద వారు పద్నాలుగు లోకాలు కూడా తిరుగుతూ వస్తున్నాడు. ఇప్పుడు ఆకాశం ఉంది. ఆకాశంలో ఏడు లోకాలు ఉన్నాయి. భూలోకం ఉంది. ఈ భూలోకంలో ఏడు లోకాలు ఉన్నాయి. ఆ ఏడు లోకాలు ఏడు పద్నాలుగు లోకాలు ఇప్పుడు మనం ఎక్కడున్నాం? ఈ పద్నాలుగు లోకంలో ఉన్నాం మనం. మనం ఉండేది ఏ లోకం? దీన్ని మర్త్యలోకం అంటారు. మనం నివాసం ఉండే లోకాన్ని మర్త్యలోకం అంటారు. అయితే ఆ పద్నాలుగు లోకాలు కూడా తిరిగి వస్తున్నారు నారద వారు నారాయణలో. పదమూడు లోకాల్లో కూడా కాస్త దానము, ధర్మము, భక్తి, చిన్న పెద్ద అనేది సంస్కృతులన్నీ కూడా నడుస్తూ ఉన్నాయి. ఆ పదమూడు లోకాల ప్రజలు కూడా సకాలం వర్షాలు, సకా పాడి పంట, చండాన్ని సమృద్ధిగా ఉంది, మహా ఆనందదాయకంగా ఉన్నారు. ఈ పద్నాలుగు లోకాలకి వెళ్ళారు నారదుల వారు. వెళ్ళారు పద్నాలుగు లోకం మర్త్యలోకం ఎలా ఉంది? మర్త్యలోకే జనా సర్వే నానాత్రే సమన్వితాం నానా యోని సమత్వంతే ప్రత్యంతే పాపకర్మభిః. ఆ మర్త్యలోకంలో ప్రజలు నానా పాపాలతో కూడి ఉన్నవారై బహు దుఃఖాలు అనుభవిస్తూ సకాలం వర్షాలు లేక, పాడి పంటలు లేక, తినడానికి తిండి అని కరువై, ఉండటానికి తావు లేకుండా, శరీరం పటుత్వం లేకుండా దుర్భరమైన కష్టాలు కూడా బహు దరిద్రాలు అనుభవిస్తూ ఉన్నారు. అవన్నీ కూడా చూసుకున్నాడు ఎవరు? ఆ నారద మహాముని. ఓహో, ఈ పదమూడు లోకాల ప్రజలు కూడా సుభిక్షంగా ఉన్నారు, ఈ మత్స్యలోకంలో ప్రజలు మాత్రం బహు దరిద్రం అనుభవిస్తున్నారు. వీళ్ళ దరిద్రం పోవాలంటే ఏదైనా ఒక ఉపాయం ఆలోచించాలి అని వాళ్ళ వృత్తాంతమంతా కూడా తెలుసుకొని శ్రీ మహావిష్ణుమూర్తి ఉండే తల దగ్గర చేరుకున్నాడు. ఎక్కడికి? విష్ణులోకానికి. ఆ విష్ణులోకంలో మహావిష్ణుమూర్తి ఏ విధంగా ఉన్నాడు? తత్ర నారాయణం దేవం తత్ర నారాయణం దేవం శుక్లవర్ణం చతుర్భుజం శంఖ చక్ర గదాపద్మ వనమాల విభూషితం. ఆ మహావిష్ణుమూర్తి విష్ణులోకంలో ఎలా ఉన్నాడు? తెలుపు వర్ణము కలిగినటువంటి వాడు, తెల్లని శారీర ఛాయ గలవాడు, నాలుగు భుజాలు కలిగినటువంటి వాడు, నాలుగు చేతులు కూడా కలిగినటువంటి వాడు, నాలుగు చేతులు కూడా శంకు, చక్రము, గద, పద్మము, అలంకార చక్కటి తులసి మాలను ధరించి ఉన్నాడనమాట ఆ మహావిష్ణుమూర్తి. ఆ విష్ణుమూర్తిని చూశాడు ఎవరు? నారద మహాముని. నమో నమస్కారం చేశాడు. నమో వాగ్మనాతీతాయ రూపాయ అమిత శక్తి ఆది మధ్యాంతహీనాయ నిర్గుణాయ గుణాత్మనే సర్వేషాం ఆదిభూతాయ భక్తానాం మార్తినాశినే. నాయన, మనస్సులో ఊహించడం కానీ, వాక్కులతో వివరించి చెప్పుటకు కానీ, సౌఖ్యం కానీ అతీత రూపము గలవాడా, ఆది మధ్యాంతరహిత నిర్గుణులవయ్యా, సుగుణాత్మ నుండి భక్తుల బాధించే శ్రీమన్నారాయణ, నీకు నేను భక్తితో నమస్కారం చేస్తున్నానని ఆ నారద మహాముని శ్రీ మహావిష్ణుమూర్తికి నమస్కారం చేశాడు. చేసిన తర్వాత ఆ మహావిష్ణుమూర్తి నారద అంటున్నాడు, ఏమయ్యా నారద, ఏమో ఎన్నోళ్ళు రాము నువ్వు, ఏదో కార్యార్థం వచ్చావు, నువ్వు వచ్చిన పని ఏమిటి,
మేము అడుగుచ్చలేదు అక్క అడుగుతుంది పద్మక్క.
సవిస్తారంగా వినగోరుతున్నాను చెప్పవలసి మాని ఆ మహావిష్ణుమూర్తి ఆ నారద మహాముని అడిగాడు.
పద్మక్క అడుగుచ్చలేదు, నువ్వు అడుగుచ్చో.
అయ్యా, నేను ఎందుకు వచ్చానంటావా?
ఎండలు ఎందుకు అక్క ఇట్రా అడుగుతూ ఎండలు ఎందుకు?
నేను ఒక కార్యార్థమే వచ్చాను మీ ఇంటికి, నీ దగ్గరికి అన్నాడు. ఏమిటి నాయన అన్నాడు.
ఆ.
మత్స్యలోకే మత్స్యలోకే జనా సర్వే నానా క్లేశమన్వితాన్ నానా యోని సమత్తుందే ప్రత్యందే పాపకర్మిభి. ఇదిగో మహానుభావ, నేను పద్నాలుగు లోకాలు కూడా తిరుగుతూ వస్తున్నాను, నీకు తెలియని విషయం కాదు. పదమూడు లోకాల్లో ప్రజలను కూడా సుభిక్షంగా ఉన్నారు, దండిగా ఉన్నారు.
పద్నాలుగు లోకానికి వెళ్ళాను. ఆ పద్నాలుగు లోకంలో మానవులందరూ కూడా బహు దరిద్రాన్ని అనుభవిస్తున్నారు. వాళ్ళ కష్టాలు చూడలేకుండా ఉన్నాం. వాళ్ళ అజ్ఞానంలో పడి కొట్టు మిట్టాడుతూ ఉన్నారు. వాళ్ళు ఏ విధంగా వాళ్ళ యొక్క దరిద్రం ఏ విధంగా పోతుంది, వాళ్ళు ఏ విధంగా ధనవంతులు అవుతారు, వాళ్ళు ఏ విధంగా జ్ఞానవంతులు అవుతారు, సవిస్తారంగా చెప్పవచ్చు అని అంత మిత్యార్థం వచ్చానయ్యా అని ఆ నారద మహాముని మహావిష్ణుమూర్తి అడిగాడు. అలాగా కూర్చోవయ్యా నారద కూర్చో అన్నాడు. ఆ నారద మహాముని కూర్చోవచ్చాడు. చక్కని విషయాన్ని ఎరిగించావు, పరమానందంగా అది కూర్చోమన్నాడు. నారద కూర్చున్నాడు. ఇదిగో సత్యనారాయణం దేవం వ్రతమస్య మహాబల. నువ్వు వచ్చినందుకు నీ కార్యార్థం వచ్చావు కాబట్టి నీకు వృత్తాంతంగా జీవితం శ్రద్ధగా విను. ఈ కలియుగంలో సత్యనారాయణ స్వామి యొక్క వ్రతం ఉంది, వ్రతం కలదు వింటున్నావా? ఆ వ్రతం కనుక ఏ మానవుడైతే శ్రద్ధగా వ్రతాన్ని ఆచరిస్తూ ఆ వ్రతాన్ని శ్రద్ధగా వింటాడు, మనస్సులో ఏ సంకల్పం పెట్టుకుంటాడో, తీర్థప్రసాదం స్వీకరిస్తాడో, వాళ్ళ కోరికలను కూడా నెరవేరి ఆ రోజు నుండి వాళ్ళ దరిద్రాలను కూడా తొలగిపోయి వాళ్ళ సంపత్తిని శ్రమ జమే పొందుతారు అన్నాడు.
నరేంద్ర సాయి లోన కుర్చీలో చూడు, కుర్చీలు బయట
అలాగా నాయన సరే, ఇలాంటి కార్యక్రమం ఎంతమన్నారు బాగానేది. అసలు ఈ వ్రతం దేనికి,
లోన ఓ దాంట్లో కుర్చీ వేసి బయటికి తెచ్చే మొత్తం
ఈ వ్రతం ఎందుకు చేయాలి, ఈ వ్రతం ఎందుకు చేయాలి,
తెస్తారులే, తెచ్చారు ఆల్రెడీ
దీనివల్ల విశేషం ఏంటి అన్నాడు. ఇప్పుడు నువ్వు దేనికి వచ్చావయ్యా నువ్వు నా దగ్గరికి? మర్త్యలోకే జనా సర్వే నానా క్లేశము. మత్స్యలోకంలోకి వెళ్ళాను, ఆ ప్రజలు కూడా నా కష్టాలు అనుభవిస్తున్నాను అన్నావా? వాళ్ళ కష్టాలు పోవడానికైతే నేను వృత్తాంతం అంతా కూడా చెప్పాను.
బయట.
మరి ఇప్పుడు దేనికంటావేంటి? ఈ వ్రతం వల్ల ప్రయోజనం ఏమిటంటావా? ఈ సంకల్పం వల్ల ఏమిటంటే దుఃఖ శోకాది శమనం, ధనధాన్య వివర్ధనం, సౌభాగ్య సంతతికరం, సర్వత్ర విజయప్రదం.
అటు ఎదరకి సరిపోయారు మా. ఇటు రా, ఇటు దాబ్బాలైతే
దుఃఖములు తొలగిపోతాయి,
అక్క
దరిద్రాలు తొలగిపోతాయి, ఏదైనా వివాదాలు ఉంటే ఆ వివాదాలు తొలగిపోతాయి, సంతానం లేని యెడల సంతానం కలుగుతుంది, అనారోగ్యంతో బాధపడుతున్న అనారోగ్యం తొలగిపోయి చక్క ఆరోగ్యవంతులు అవుతారు.
పిలుస్తుంది.
అంత పవి పరమ పవిత్రమైన యొక్క విశేషం ఈ వ్రతంలో ఉంటుందయ్యా అన్నాడు. అలాగే నాయన, అయితే నేను ఎరిగిస్తాను. ఈ వ్రతం ఎప్పుడు చేయాలి?
ఎక్కడ చేయాలి, ఏ సందర్భంలో చేయాలి, సవిస్తారంగా చెప్పవలసిన అని ఆ నారదవారు మహావిష్ణువు గారు.
వాళ్ళకి పెట్టారు.
ఈ వ్రతం ఎప్పుడు చేయాలంటావా?
వచ్చిన వాళ్ళు పెట్టట్టు
మాధవే మాధవే మాసి కార్తికేవ శివేదిని సంభ్రమారంభ వేళాయ యథాత్మ శిష్యంబ.
వెనక రెండు వరుసలు.
మాఘమాసం ఉంది కానీ, కార్తీక మాసం ఉంది కానీ, వైశాఖ మాసం ఉంది కానీ, రవి సంక్రమం ఉంది కానీ, ఆషాఢ పౌర్ణమి, ఆషాఢ పౌర్ణమి కూడా పరమ పవిత్రమైన ఒక పౌర్ణమి అన్నమాట. కార్తీక పౌర్ణమి, మాఘ పౌర్ణమి, వైశాఖ పౌర్ణమి, ఆషాఢ పౌర్ణమి కూడా అంతటి ప్రాధాన్యత ఉన్నటువంటి ఒక పౌర్ణమి అన్నమాట. అదేమిటంటే ఆషాఢ మాసం పౌర్ణమికి అంత ప్రాధాన్యత ఏమిటి అని ఆలోచన రాదు. దాన్నే ఆ కా మావై పౌర్ణిమ అంటారు. ఆ ఆషాఢ మాసంలో పౌర్ణమి నాడే ఆకా మావై పౌర్ణమి, దాన్నే వ్యాస పౌర్ణమి, దాన్నే గురు పౌర్ణమి, ఇవన్నీ కూడా అని పిలుస్తూ ఉంటారు. ఆకా మావై పౌర్ణమి, ఆ అంటే ఆషాఢ మాసం, కా అంటే కార్తీక మాసం, మా అంటే మాఘమాసం, వై అంటే వైశాఖ మాసం. ఆకా మావై పౌర్ణమి, ఆ పౌర్ణమి నాడు కూడా ఈ వ్రతాన్ని ఆచరిస్తే చాలా విశేషం ఉంటుంది అన్నాడు. ఈ వ్రతం ఎప్పుడు ఏమనాలి? బ్రాహ్మీ ముహూర్తంలో, అంటే తెల్లవారుజామున. కొన్ని తెల్లవారుజామున వీలు పడలేదు. ఏవం సంకల్పమాధ్యాన్నే, మధ్యాహ్న కోణం కూడా స్వామివారికి నమస్కారం చేసుకొని ఏకభుక్తం ఉండి సాయం సంధ్యా సమయేన వ్రతం కృతం అన్నాడు. సంధ్యా సమయంలో చేసుకోమన్నాడు. సాయంకాల సమయంలో దీపాలు పెట్టించే సమయంలో చేసుకోమన్నాడు. ఆ వ్రతం చేయమందున మనం బంగారం కాదు, వజ్రాలు కాదు, వైడూర్యాలు కాదు, మరకత మాణిక్యాలు కాదు, అవి కింద పరిచినా సరే
వీళ్ళని బానే మాకమ్మ లోపలికి పంపి అక్కడ బీకు వచ్చింది.
అవి చాలా విశేషమైనవి కదా. దాని మీద స్వామివారి పోతా ఉన్నా కూడా అవి కూడా పనికిరావు. ఏం చేయమన్నాడు? గోమయేన లిఖిత్వా అన్నాడు. గోమయం అంటే ఆవు పేడ, వాటి మీద కూడా ఆవు పేడ అలకాల్సిందే.
ఆవు పేడ.
అలికి వరిపిండి ఐదు రంగులు గల చూర్ణ పద్మాన్ని ఏర్పరిచి ఒక పీటకి చక్కగా కడిగి పసుపు బొట్టు పెట్టి రెండు మామిడి పండ్లు కానీ అరటి పండ్లు కానీ కట్టి అలంకరించి ఆ పీట మీద చక్కటి వస్త్రాలు పరిచి దానిపై బియ్యం పోసి అగదక్కల హేనాద ఆ బ్రహ్మాండ కలశం పెట్టుకోమన్నాడు. ఆ కలశం ఎలాంటి కలశం పెట్టుకోమన్నాడు? బంగారు కలశం పెట్టుకోమన్నాడు. బంగారం లేదు,
పక్కన.
ఏం పెట్టుకోమన్నాడు? వెండి కలశం పెట్టుకోమన్నాడు. వెండిది కూడా లేదు, ఏం పెట్టుకోమన్నాడు? రాగిది పెట్టుకోమన్నాడు. రాగిది కూడా లేదు, ఏం చేయమన్నాడు? మారు కోటి మారు కోటి.